డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలంలో సొసైటీ కొబ్బరి తోటలు ఆనుకొని అక్రమ ఆక్వా చెరువులు. అక్రమ ఆక్వా సాగుతో భూగర్భ జలాలు కలుషితమయ్యి వాటి వల్ల కొబ్బరి సాగుకు నష్టం వాటిల్లుతుందని ఎస్సీ రైతాంగం వాపోయారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఆయిల్ ఇంజన్తో బోర్ నీళ్లను తోడి కొబ్బరి సాగును కాపాడుకుంటున్నామని, అక్రమంగా ఆక్వా సాగు చేయడం వల్ల తాము నష్టపోతున్నామన్నారు. సొసైటీ భూముల్లో అక్రమ విద్యుత్ కనెక్షన్లు తెచ్చుకొని చెరువులు తవ్వుకుంటూ తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారన్నారు. ఎస్సీ సొసైటీ భూముల్లో అక్రమ ఆక్వా సాగు, అక్రమ విద్యుత్ కనెక్షన్లు నిషేధించాలంటూ కొబ్బరి రైతులు డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే హైకోర్టును ఆశ్రయిస్తామన్నారు.
ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం పశువుల్లంక గ్రామం. ఎప్పుడూ మాకు పూర్వం మా తాతల కాడ నుంచి మాకు సొసైటీ ఇందిరాగాంధీ గారు ఐదేసి గుంచాలు ఎకరం ఎకరం పట్టాలు ఇవ్వబడ్డది. వాటి కొబ్బరి మొక్కలు పాదుకున్నా కూడా మాకు ప్రధానమంత్రి గారు సాయం చేసేటప్పుడు ఇప్పుడు అదే సొసైటీ గోపాలరావు గారి సొసైటీ అదే సొసైటీ ఈవేళ చాలా తారుమారులుగా దళితులు చేయడం జరిగింది. ఈవేళ సొసైటీ భూముల్లో కరెంట్లు అక్రమ కరెంటు తీసేసేసుకుని వాళ్ళు చెరువులు తవ్వేసుకుని వాళ్ళు ఇష్టానుసారంగా ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకే మమ్మల్ని మా జీవితాలు పాడు చేసి వ్యవహరించారు. ఇవాళ చెరువుల వల్ల పశువులకు నీళ్లు లేవు, మేము తాగుదామంటే నీళ్లు లేవు. బోర్లతో కూడా కొబ్బరి మొక్కలు పెంచుకుందామంటే నీళ్లు కూడా మారిపోయాయి. మారిపోయినందువల్ల మా కొబ్బరి తోటలు మా కొబ్బరి పంటలు నశించిపోతున్నాయి. వీటిని మీ గవర్నమెంట్ వారు వీరు మీరందరూ కలిసి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి అని మేమెంతో యాతనతోటి మేము చాలా రైతులను ఇబ్బంది పడుతున్నాం. దీన్ని మీరు గుర్తించి ఈ దళితుల నుంచి మమ్మల్ని విడుదల చేస్తారని మేము కోరుకుంటున్నాం. మీరు గుర్తించాలి. మాకు ఈ సొసైటీ భూముల వల్ల మేము జీవోపాధిమై దూడ మేపుకుంటూ ఉంటుంటే ఆ దూడల వల్ల మంచినీళ్ళు లేక, పశువులకి నీళ్ళు లేక, మనుషులకి లేక, తోడుకుందామంటే పొలాలకి నీళ్ళు లేక కొబ్బరి మొక్కలు నశించిపోతున్నాయి. అవి తెగుళ్ళ వల్ల బోలు బోలు తెగుళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ తెగుళ్ళ వల్ల మేము ఎలా బతకాలి, ఎలా చేసుకోవాలనేది మీరు అధికారులు వచ్చి దాన్ని గుర్తించి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి అని మేము కోరుకుంటూ, ఇదిగో నాయన తండ్రి, మేము ఈ రకంగా మేము మాట్లాడగలుగుతున్నాం, మా యాదన మమ్మల్ని గుర్తింతారని చెప్పేసి అని మేము ఆవేదనతో మేము ఇది పడ.
నమస్కారం అండి. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా పశువులం గ్రామం, ఐపోలవరం మండలం అండి. మా రైతులకు ఉన్న ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు మా తాతల నాటి తరతరాల నుంచి వచ్చే భూములు మేము పండించుకుంటున్నాం. అందులో కొబ్బ కొబ్బరి చెట్లు ఈ ఉప్పు నీటి చెరువుల వల్ల భూమి అంతా సారవంతమై ఉపసారవంతం అయిపోయి ఆ ఉప్పు నీరు కలుషితం అయిపోవడం వల్ల మాకు ఆ కొబ్బరి చెట్ల మీద వ్యవసాయం మీద ఆధారపడి రైతులు మీ ఎంతోమంది నాలుగు వందల రైతులు ఉన్నారు మా పొలాల్లోని ఇక్కడ పశువులం గ్రామంలో. ఈ రైతులందరూ కూడా ఆ కొబ్బరికాయల మీద పంటల వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్ళమే. కానీ మాకు బోదా బోరు ఆధారం లేదు, నీరు ఆధారం లేదు. కనీసం పశువులకు కూడా నీరు సప్పనీరు ఆధారం లేదు, మాకు కరెంట్ ఆధారం లేదు, ఏ ఆధారం లేకుండా అదే కొబ్బరి చెట్లతో అదే కాయలతో బతికే వాళ్ళం ఒకప్పుడు. ఇప్పుడు మరీ దారుణంగా ఈ చెరువులు మా కొబ్బరి చెట్లు పక్కకంటా వచ్చి చెరువులు తవ్వకాలు, అక్రమ తవ్వకాలు అనేకమైన పెరిగిపోవడం వల్ల ఈ ఉప్పు నీరు కలుషితం అయిపోయి మొత్తం చెట్లు రెండేసి వేలు పాతిక వందల అడి కొబ్బరి చెట్లు ఇప్పుడు నాలుగు వందలకి మూడు వందలకి దిగజారిపోయిన బతుకైపోయింది మాది. మా పిల్లలతో పాపలతో బతకలేక చాలా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా మమ్మల్ని ఏ ఒక్క అధికారంలోకి వచ్చిన ఏ ఒక్క రాజకీయ నాయకులు కూడా మా ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎన్నోసార్లు మేము విన్నపించుకున్నాం ప్రభుత్వానికి, ఎన్నోసార్లు అధికార నాయకులు చెప్పినా కూడా మమ్మల్ని పట్టి పట్టించుకునే నాదుడు లేకపోయాడండి. అదేవిధంగా మాకు కరెంటు సదుపాయం కూడా లేదు. ఎక్కడో గట్టు అవతల జిలాయితీ భూముల్లో ట్రాన్స్ఫర్లు వేసి అక్కడి నుంచి ఇంకో ఈ చెరువుల కాడికి ఏ రకంగా ఈ అధికారులు మరి కరెంట్ పాస్ చేశారో మాకే అర్థం కావట్లేదు. మాకు పొలాలు ఎండిపోయి దుక్కు వ్యవసాయం చేయడానికి ఆధారం లేకపోయినా కూడా మాకు నీరు ఆధారం లేదు. మరి ఏ రకంగా అధిక వాళ్ళకి జీవో పాస్ చేశారో ఆ చెరువులకి మాకు అర్థం కావట్లేదు. ఉప్పు నీరు వాటి వల్ల చేను పక్క కంటే ఉప్పు నీరు చెరువులు వచ్చేసి మాకు ఎటువంటి బ్రతకడానికి ఆసక్తికరం లేకుండా అయిపోయింది మా బ్రతుకులు. మమ్మల్ని పట్టించుకోకపోతే మాత్రం ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళవలసి వస్తుంది. అంతేకాకుండా ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ధర్నా చేయవలసి వస్తుంది. కలెక్టర్ గారు కూడా పట్టించుకోకపోతే చివరికి మా రైతుల నాలుగు వందల రైతులు కలిసి హైకోర్టు కూడా మేము విన్నపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు మనం దయచేసి పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నాం.